ఈరోజు దేవుని వాగ్దానం యోహాను 21వ అధ్యాయం 15వ వచనం. వారు భుజించిన పిమ్మట యేసు సీమోను పేతురుతో, యోహాను పుత్రుడవైన సీమోను, నీవు నన్ను వీరందరికంటే ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగెను. అందుకు పేతురు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువు అని సమాధానమిచ్చెను. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. దయలతోడైన తండ్రి, నీ వాక్యాన్ని మాకు తెలియజేసినందుకు నీకు కృతజ్ఞతలు. మేము విన్న ప్రతి మాట మా హృదయాల్లో నాటిన విత్తనంలా పెరిగి ఫలించేలా చేయుము. మేము కేవలం వాక్యం వినేవాళ్ళుగా కాకుండా ఆచరిస్తూ నీ మహిమకు జీవించే వాళ్ళమవ్వాలని ప్రార్థిస్తున్నాం. మాకు బలము, జ్ఞానము, పరిశుద్ధత దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.